నా నిన్నటి రోజున పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది అన్న. మనందరూ చూసినాం నిన్న ఎంత ఘోరాతి ఘోరంగా. అంటే మనం ఇండియాలో ఉన్నామా, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ దేశంలో ఉన్నామా? తాలిబాన్ల కింద అటు ఇటుగా ఇంకా చాలా ఘోరాతి ఘోరంగా. ఎందుకంటే మీడియా మిత్రులు కానీ చాలా మంది పోయినారు అక్కడికి. ఒక్క మీడియాని మీడియాని కానీ ఏజెంట్లు, వైసీపీ ఏజెంట్లు కానీ మీడియా వాళ్ళు కానీ దాదాపు రెండు గంటల వరకు అక్కడికి ఒక్క మనిషిని కానీ అక్కడ ఆ ఆవరణ లేక ఏజెంట్లు బూతులు లేక కానీ ఎవరిని రానికుండా చేసింది మనం యావత్తు మన భారతదేశమే చూసింది. ఎందుకంటే ఒక్క జెడ్పీటీసీ అది. అంటే లోకేష్ మాట ఇచ్చినాడంట, చంద్రబాబు నాయుడు కానుకేయాలంట. అది కానుక. అది ఇప్పుడు కుప్పంలోన ప్రజాస్వామ్య దేశంలోన ప్రజలు ఓట్లేసే కుప్పంలో గెలిచినారు. మున్సిపల్ చైర్మన్ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనే, సర్పంచ్ అయితే ఎక్కడ ఇంత ఘోరంగా, ఎక్కడ ఇంత ప్రజలను భయభ్రాంతం చేసి పోలీస్ డిపార్ట్మెంట్ తల దించుకునేలా, అంటే వాళ్ళు పోలీసు వాళ్ళే అసలు నాకు తెలిసి ఇంత ఇంత అధ్వానంగా ఎక్కడ ఎప్పుడు వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేసినప్పటి నుంచి ఎప్పుడు ఇట్లా ఇట్లా ఎలక్షన్ చేయలేదంటున్నారు వాళ్ళే. ఎందుకంటే తప్పదు, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఉన్నారు మానవత్వంతోన. ఆ మానవత్వంతో ఉండే వాళ్ళు ఏమంటున్నా అంటే ఇంత ఇంత చాడిస్ట్గా ఎక్కడ మన భారతదేశంలో ఇండియాలోనో ఇంత జరిగింది అనే విధంగా మాట్లాడుతున్నారు. అక్కడ లోకల్ ఉండే టీడీపీ నాయకులు కానీ మాకెప్పుడు ఇక్కడ రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి ఎలక్షన్ అప్పుడు చూస్తున్నాము, మేము ఎప్పుడూ ఇంత అధ్వానంగా కాలేదు. మేమైతే ఈ ఇట్లా ధ్వంసానికి పాల్పడము పాల్పడము మేము ఏదైనా సజావుగా తాగేటట్లుంటే వస్తాం, లేకపోతే రామనే విధంగా చేసింటే అక్కడ గుండాలో టీడీపీ గుండాలో జమ్మలమడుగు నుంచి అదేవిధంగా కమలాపురం తెచ్చి ఒక ఊర్లో పన్నెండు వందల ఓట్లు ఉంటే తొమ్మిది వందల మంది గుండాలు వచ్చినాయంట అక్కడికి. అక్కడ లోకల్ వాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు, సార్ మాకి అని సిఐని ఎస్ఐ తెలియదు కానీ మనం చూసినాము, కాళ్ళు పట్టుకుంటున్నారు, మా ఓటు మాకే మేము వేసుకుంటాం సార్ అంటే పోలీసు వాళ్ళు మీరు పదకొండు గంటల వరకు హద్దు దాటక లేదనే విధంగా ఏజెంట్లు అయితే మన ఏజెంట్లని బట్టలు ఉడగొట్టి అంతా కాలుతో తంతున్నారు, అని కుర్జీలతో కొడుతున్నారు. ఎంత బీభత్సంగా చేస్తున్నా అంటే బీభత్సంగా ఎందుకు ఎందుకు చేస్తున్నాడు ఈ చంద్రబాబు ఎందుకు చేస్తున్నాడు, ఈ లోకేష్ ఏం చేస్తున్నాడు? ఆఫ్టర్ ఆల్ ఒక జెడ్పీటీసీ, అది మా అంటే సంవత్సరం వన్ ఇయర్ కానీ లేదా జెడ్పీటీసీ కానీ. అంటే వాళ్ళు పులివెందుల్లో టీడీపీ జెండా ఎగరాలని నామినేషన్ ఎందుకు వేపించినారు మీరు? అట్లా అప్పుడు నామినేషన్ ఎక్కడ చేసింటే అయిపోయింది కదా, ఇంత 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 సమస్య రాదు కదా. లోకేష్ గారు మాటలు మళ్ళా ప్రెస్లో చూశాను, ఆయన చాలా ప్రశాంతంగా జరిగిందంట ఓట్లు, ప్రశాంతంగా ఓట్లు వేసుకొని ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడు జరగలేని విధంగా ఈరోజు జరిగిందంటారు ఆయన. మళ్ళా ఆయన లోకేష్ కూడా చెప్తున్నా మీకు, ఇది శాశ్వతం కాదు లోకేష్ గారు, శాశ్వతం అనుకోద్దని మీరు. ఖచ్చితంగా మీకు దానికి డబుల్ త్రిబుల్ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు సింహము పండుకొని ఉంది అనుకోద్దని మీరు, సింహం జూలు విడిపించినప్పుడు తెలుస్తుంది మీ కథ, వారి కథ, సింహం కథ. మేము చెప్తున్నాము ఒకటే, ఏం చేసుకుంటా జెడ్పీటీసీ ఏం కాదు, ఆ జెడ్పీటీసీ ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు వస్తుంది టైం ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షన్ ఉండకూడదు అనే విధంగా పరిపాలన చేసిన ఐదు సంవత్సరాలు. ఇప్పుడు అక్కడ లోకల్ జనాలు లోకల్ జనాలు కానీ అంటున్నారు, ఇరవై సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నాం, రాయలసీమ ప్రశాంతంగా ఉంది, ఎక్కడ ఫ్యాక్షన్ లేకుండా జరుగుతుంది. ఇప్పుడు లోకేష్ గారు వచ్చి ఇప్పుడు ఫ్యాక్షన్ చేస్తున్నారు అంటే రాయలసీమ ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉండకూడదు అనే విధంగా ఆయన భయభ్రాంతులు చేసి ఆయనకి ఎప్పుడు గొడవలు పడి నరుక్కుంటుంటేనే ఆయనకు ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏడో ఇప్పుడు ఉన్నారు కాబట్టి మన ఆంధ్రలో చూస్తున్నాం ఆయన్ని, లోకేష్ గారిని. ఆయన ఈ అధికారం పోతే ఎక్కడ ఉంటాడో, అమెరికాలో ఉంటాడో తెలియదు, సింగపూర్లో ఉంటాడో మనకు తెలియదు. కానీ ఇక్కడుండే మాత్రం లోకల్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి పది ఇంతులు అనుభవిస్తారు. ఇదేమన్యాయం ఇది? ఎంత ఏజెంట్లు లేకుండా, ఏజెంట్లు లేడీస్ మహిళలు కూడా ఏజెంట్లు లేస్తారంటే పోలీసులు ఇంత వివక్ష చూపించేది చాలా అన్యాయం అని చెప్తున్నాం. ఒక ఎస్పీ, ఒక కలెక్టర్ గారు, ఒక డిఐజీ గారు, ఎంత మీరు ఐఏఎస్లో ఐపీఎస్ చదివింటే, ఎంత కష్టపడి చదివింటే, రాజ్యాంగాన్ని తిరిగి రాసింటేనే కదా మీరు అధికారంలో ఉండే మీరు మీరు అలాంటిది ఈరోజు మీరు ఒక్క పార్టీకి కొమ్ము కాసి వాళ్ళు చెప్పిన మాటలని, లోకేష్ గారు చెప్పిన మాటలని మీరు చేసేది ఏం చేస్తున్నారు?
మీ డ్యూటీలో మీ మీరు ఇప్పుడు ఉండే ముప్పై సంవత్సరాలు ఉంటారు మీ డ్యూటీలో. ప్రభుత్వం మీ దగ్గర ఆరు ప్రభుత్వాలు పోతే మీరు రిటైర్డ్ అవుతానికే. అలాంటి మీరు ఈరోజు అంత అన్యాయంగా కాళ్ళు ప్రజలు కాళ్ళు పట్టుకుంటుంటే అసలు ఒప్పుకోకుండా వాళ్ళని కాళ్ళతో తన్నే విధంగా డిఎస్పీ గారు అయితేనే ఏ కొడకల్లారా కాల్చి పారేస్తా అని అంటాడు ఆయన. అదేం భాష అండి అది? ఓటు ఓటు ఎవరైనా కానీ ఈసీ ఎలక్షన్ కమిషనరు ప్రశాంతంగా సజావుగా జరపాలి కానీ మనసులు కొట్టడము తన్నడము ఇది ఎక్కడా చూడలేదండి. ఇంత అరాచకమైన పరిపాలన, ఈ బీభత్సమైన పరిపాలన చూడలేదు. పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లో కానీ ఇంత అన్యాయంగా వాళ్ళు కానీ చేయరు ఇంత బీభత్సంగా. దానికిన్నా మన ఆఫ్ఘనిస్తాన్ కింద ఇంకా అధ్వానంగా మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. యావత్ భారతదేశం భారతదేశమే చూసింది నిన్న ఏం జరుగుతుందో అనేది. ఒక్క మీడియానే కానీ, ఒక్క కెమెరానే కానీ, ఒక్క మనిషినే కానీ అక్కడ పోలిక ఉంటే ఓన్లీ సోషల్ మీడియా. ఎందుకంటే సెల్లులు ఉన్నాయి కాబట్టి బయటకు వస్తుంది అవన్నీ. ఆ సెల్లులు కానీ లేకుంటే ఏం జరుగుతుందో తెలియదు తెలియదు. ఆ సెల్లులో వచ్చిన.